హాయ్ అండి అందరికీ, నేను మీ Bhimavaram Satya. ఈరోజు మీరు చూడబోతున్న వీడియో ఇడ్లీ మరియు రెండు రకాల చట్నీలు. ముందుగా ఇడ్లీ పిండి ఎలా తయారు చేయాలో అందరికీ తెలుసు కాబట్టి హోటల్లో ఈ విధంగా ఇడ్లీ పెడతాం. ఈ విధంగా ఇడ్లీ రేకుల మీద క్లాత్ వేసి ఇడ్లీ పిండితో ఇడ్లీ వాయి పెడతాం అనమాట. తర్వాత ఒక మిక్సీ జార్లోకి ఒక కప్పు పుట్నాల పప్పు తీసుకుని అందులోకి బాగా ఏపించిన పచ్చిమిరపకాయలు మన కారానికి తగ్గట్టుగా వేసుకోవాలి. తర్వాత తగినంత సాల్ట్ వేసుకోవాలి. ఇలా సాల్ట్ వేసుకున్న తర్వాత ఒక చిన్న అల్లం ముక్క మరియు కొద్దిగా కరివేపాకు వేసుకుని వాటర్ పోసుకుని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మెత్తగా మిక్సీ పట్టుకున్న చట్నీలో మనం ఏపించి పెట్టుకున్న తాలింపు వేసుకోవాలి. అంతేనండి, పుట్నాల చట్నీ రెడీ. చూడండి, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది. వేడి వేడి ఇడ్లీలో ఈ పుట్నాల చట్నీ మరియు టమాటా చట్నీ కాంబినేషన్ అదిరిపోతుంది. ఇప్పుడు మీకు చూపెట్టబోయే వీడియో ఏంటంటే టమాటా పెరుగు పచ్చడి అనమాట. టమాటా పెరుగు పచ్చడి కోసం ముందుగా ఒక కళాయి తీసుకుని ఆ కళాయిలోకి మనం ఒక గ్లాస్ శనగపిండి వేసుకోవాలి. ఇందులో ఆయిల్ ఏమీ వేయకుండా ఉట్టి శనగపిండిని బాగా రోస్ట్గా వేపుకోవాలి. ఇలా శనగపిండిని కలిపితే బాగా రోస్ట్గా ఏగుతుంది అనమాట. అలా ఏగిన శనగపిండిని మనం ఒక బౌల్లోకి తీసుకుని రెండు టమాటాలను చిన్న ముక్కలుగా కోసుకోవాలి. చూసారా శనగపిండి ఎలా ఏగిందో? ఇలా బాగా ఏగిన తర్వాత మనం ఒక బౌల్లోకి తీసేసుకోవాలి. తర్వాత ఆ కళాయిలోకి కొద్దిగా ఆయిల్ పోసుకుని మనం చిన్నగా కోసుకున్న టమాటాలని వేసుకుని బాగా వేపుకోవాలి. ఈ ఆయిల్లోనే బాగా మగ్గబెట్టుకోవాలన్నమాట. ఇలా బాగా మగ్గిన టమాటాలని ఒక మిక్సీ జార్లోకి తీసుకుని మెత్తగా పేస్ట్లో ఆడుకోవాలి.
ఒక బౌల్లో మనం వేపిన శనగపిండిని, ఈ టమాటా పేస్ట్ని వేసుకుని, ఒక గ్లాస్ పెరుగు, కొద్దిగా వాటర్ పోసుకుని బాగా కలుపుకోవాలి. ఇలా పెరుగుతో బాగా కలిపిన తర్వాత మన కొద్దిగా వాటర్ పోసుకుని కలుపుకుని తర్వాత పైన ఎండుమిర్చి తాలింపు వేసి బాగా కలుపుకోవాలి. అంతేనండి, టమాటా పెరుగు పచ్చడి రెడీ. ఇప్పుడు మనం పెట్టుకున్న వేడివేడి ఇడ్లీ, శనగపప్పు చట్నీ ప్లస్ టమాటా పెరుగు చట్నీ కాంబినేషన్తో టిఫిన్ అదిరిపోతుంది అనమాట. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Please support for my channel. Thank you very much అండి.